జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి, నక్షత్రాలలోకి సంచారం చేస్తూ ఉంటాయి. నిర్దిష్ట కాలమానం ప్రకారం సంచారం చేసే గ్రహాలు అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి. నవగ్రహాలలో సంపదలకు, ప్రేమకు, విలాసాలకు అధిపతిగా శుక్రుడిని భావిస్తారు. శుక్ర సంచారంతో లబ్ధి పొందే రాశులు. అటువంటి శుక్రుడు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తాడు. ముఖ్యంగా శుక్రుడు ఫిబ్రవరి పదకొండో తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు ధనిష్ట నక్షత్రం నుంచి నిష్క్రమించి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇదే నక్షత్రంలో శుక్రుడు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ వరకు సంచారం చేయనున్నాడు. శుక్ర సంచారంతో అదృష్టాన్ని పొందే ఆ రాశులేమిటో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడి నక్షత్ర మార్పు అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవ లభిస్తుంది. వృషభ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వస్తాయి. ఉద్యోగుల కెరీర్ పరంగా మంచి విజయాలను సాధిస్తారు. కుటుంబ వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. మిథున రాశి. శుక్రుడి నక్షత్ర మార్పు మిథున రాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో విజయాలను సాధిస్తారు. కుటుంబంతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి అనేక లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. తులారాశి. శుక్రుడి నక్షత్ర మార్పు తులారాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. ఆదాయంలో గణనీయమైన మార్పులు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుంభరాశి. శుక్రుడి నక్షత్ర మార్పు కుంభరాశి వారికి అన్ని విధాల శుభ ఫలితాలను ఇస్తుంది. శతభిష నక్షత్రంలో శుక్రుడి సంచారం కారణంగా వీరికి కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. కుంభరాశి వారిలో నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తొలగిపోతాయి. కుంభరాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుంభరాశి వారు లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం సాధిస్తారు.